ఇంత ఇప్పుడు కాదు, చూసి అట్లా సంబరపడుతుంది చూడు. ఎదురు పెట్టుకున్నాము కదా కెమెరా, ఎంత బాగుంటుంది అని కాసి.
జోరుగా లేంగ.
ఏంటి జోరుగా కదా? ఏయ్! నేనైతే ఈరోజు పనికి బయలుదేరానప్ప. ఇదల్లా వడ్లు ఆరేసినాము. ఈ వడ్లు పగలల్లా మనము పొద్దునొచ్చి ఆరేసి, పగలల్లా దున్నేది, పాయ కొట్టేది ఇవల్ల ఉంటాయి. అట్లే ఆల్రెడీ దున్నేసినాము, మరొకసారి దున్నేసి కూడా మీకు చూపిస్తా, అలాగే పాయ కొట్టేది కూడా చూపిస్తా. సో ఇదప్ప, ఇప్పుడైతే ఇట్లా నిలువు నిలువు కొట్టినాము, అడ్డం కొట్టినాము. తర్వాత కొంచెంసేపు ఉండి ఇట్లా దున్నాలన్నమాట వీటిని. ఈ వడ్లని ఇట్లా దున్నాల, సారికి ఒకసారి, గంట గంటకు ఒకసారి ఇట్లా దున్నుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఆరుతాయి అన్నమాట ఇవి.
అవి ఇవి కలిసి ఎంత కలిసి 3000 కావాలా?
సురేఖ, యాడుండవు? రెడీ అవుతావా? రెడీ అవుతావా?
రెడీ.
సో అబ్బా, మేమైతే సెమీ క్రిస్మస్ పోతున్నాం ఈరోజు. మరి చాలా చాలా సంతోషంగా ఉండదు. సురేఖ అయితే రెడీ రెడీ అయిందబ్బా. నెక్లెస్ పెట్టివే?
బెంగళూరు అక్క ఇచ్చి పంపించినది.
కానీ కానీ అయినా బాగు, సూపర్ సూపర్ ఉండదు సురేఖ. మరి అట్లా అంటాడని అనుకునద్దు. ఓకే, పిల్లలు పోయిరా?
అందరూ పోయారు. అందరూ పోయారు. ఇప్పుడు నీ కోసమే ఉండేది నాకు.
నేను కూడా పని వేస్తే కదా. సరే, మొత్తానికి వచ్చి అయితే సెమీ క్రిస్మస్ సూపర్ సెలబ్రేషన్ బాగా జరుగుతున్నట్లేదా సురేఖను చూస్తే. క్రొవ్వొత్తులు తీసుకుంటావా మరి? చూడు, దాంట్లోనే ఉండవు చూడు.
ఇంకా అవిగా ఆ క్రొవ్వొత్తులు అవే చూడు, తీసుకో. అవి పెద్ద పెద్ద క్రొవ్వొత్తులు తీసుకో. Right, okay. అవి అది చాలులే. పిల్లలు ఆడ కూడా చర్చిలో కూడా ఇస్తారులే ఇప్పుడు.
ఇప్పుడు ఈ మూడు కొవ్వొత్తులా? మరి చర్చిలోనే ఇస్తే ఏంటి తీసిపోతావు?
చర్చిలోనే ఇస్తారు, మన క్రొవ్వొత్తులు మనం తీసుకొని పోదాం.
అట్లా.
తీసుకో, బైబిల్ తీసుకో, ఒక బైబిల్ తీసుకో. మనం చర్చి పోయేటప్పుడు బైబిల్ తీసుకో అన్నట్టు పోతే ఎట్లా? తీసుకొస్తావా? Ready, okay. పదాం ఇంకా.
పద.
సో ఓకే ఫ్రెండ్స్, ఇంత ఇప్పుడు కాదు చూసి అట్లా సంబరపడుతుంది చూడు. ఎదురు పెట్టుకునే కెమెరా ఎంత బాగుంటుంది అని కాసి.
నిజంగా అంటే ఎంత బాగుండదు దండ.
అదేప్పా మరి నైట్ అయితే మనం
ఇదొక్క ఈ దండ నాకు బాగుంటదని పాపం అయితే మరి బెంగళూరు అక్క ఇచ్చి పంపించింది నిరుడు పండగప్పుడు ఇట్లాంటప్పుడు.
కదా.
మా అమ్మాయి నీకే బాగుంటదమ్మా, నాకంటే నీకే బాగుంటదని. నా కూతురు అయితే అసలు ఒక్కరోజు కానీ పెట్టుకోలేదు. దీంట్లో కమ్మలు అయితే పెట్టుకుంటది ఈ దండలేటివి.
అట్లా.
ఇదైతే నీకే బాగుంటదమ్మా, శారీ లేక బాగుంటది.
అవునులే.
ప్రత్యేకత ఇచ్చి పంపించేది అక్క నీకు దీన్ని అని.
కానీ కానిలే, ఎనీవే దండ మాత్రం నీకు బాగా ఒప్పేదే. సో సెమీ క్రిస్మస్ కూడా సెమీ క్రిస్మస్ కూడా బాగా జరగాలని అనుకుందాము.
ఇంగ్లీష్ మాట్లాడి చెప్తావు కదా.
నేనైతే పని పగలల్లా పని, నువ్వే పని మిషన్ గిషన్ ఏమైనా
నాను ఈ రోజు అంతా మిషనే కుట్టినాను. మరి ఇంకా మా ఆయన అక్కడ పనికి వెళ్ళిపోయిన దానికి నాకు అవకాశం బాగా అబ్బేదే. ఇంకా నేను బట్టలలో కుట్టేద్దామండి అని.
అవునులే.
ఇంకా ఆయన అన్నట్టు అప్పుడు కుడతానులే.
సరేలే మరి పదంపా.
ఓకే.
పా. వాళ్ళందరూ ఇప్పుడు ఎట్లా లాకేసుకొని పోదామా ఎట్లా?
బీగం వేయి మరి. పిల్లలు అందరూ అక్కడే ఉన్నారు.
సరే, బెంచే తీసుకొని వస్తాను, నిలబడు. కుక్కలు కాదు, కుక్కలు. పా, చెప్పులు వేసుకో. పా, మన సంగ ఉండేది మబ్బుకు ఉండదు, లైట్లు లేదు. చర్చి కూడా వచ్చి పా. అమ్మా, అయిపోయా పా.
నీకోసమే నన్ను బ్రతకమని.
దండిగా నూనె ఎక్కువ వేసారే.
Praise Lord.
నూనె ఎక్కువ వేసారే. చికెన్ కదా?
దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక.
Okay.
Merry Christmas. Happy Christmas. వచ్చిన మరి తార వెలిసింది. Merry Christmas. Merry Christmas. చిన్ని బాలుడైన యేసయ్యకు మహిమ కలుగును గాక. మహిమ కలుగును గాక. మహిమ కలుగును గాక. మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ముగింపు ప్రార్థన చేసుకుందాం.
పిల్లల సంబరమే సంబరం.
ఏయ్, దాంట్లోకి ఎయ్. దాంట్లోకి ఎయ్. వాళ్ళు పెట్టేవాళ్ళు తీసుకుంటారు దాన్ని. ఏయ్, దాంట్లో గట్ల అట్లాను. ఏయ్. కొంచెం ఏయ్. దాంట్లో పెట్టి కసిపోయి చిరుగుతుంది. అదే అట్లా. అదే. ఇలా ఇంత టేస్ట్ వస్తుందిలే వంకాయలు వేస్తే.
వంకాయలు వేస్తేనే టేస్ట్.
నువ్వు కూర్చుందిరా బే, నువ్వు ఏడ కూర్చుంటావు? నరసగనద్దు కూర్చుకుందిరా.
వేస్తానంటే నన్ను ఏమన్నావు? ఏమంటే అందరు ఒకటే రకంగా వెళ్ళా. అవబ్బా.
అందరికైతే. తిను.
ఏం కేకులు తింటుందని పెడతావా?
సెమీ క్రిస్మస్ అయితే చాలా గ్రాండ్గా జరిగింది అప్ప. కొవ్వొత్తులతోన మరి భోజనాలు, చికెన్ అదల్లా బాగా జరిగింది కదా సురేఖ?
బాగా జరిగింది.
చాలా చాలా బాగా జరిగింది. ఇంకా దండ కానీ ఇంకా అప్పుడే వచ్చిందేమో, తీసి పెట్టి చూడు. ఇంకా ఏం చేస్తావు దండతోనే మనకి.
ఇంటికి కదా అని తీసేస్తే మరి.
మొత్తానికి వచ్చి సూపర్ జరిగింది సెమీ క్రిస్మస్. మరి ఇంకా మనకి ముందుకు వచ్చేంత వరకు ఇంకా బాగుండాలని చాలా గ్రాండ్గా జరిగిందిలే. సెమీ క్రిస్మస్ ఎలా జరిగిందో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆల్రెడీ 11 గంటలు అయింది టైము.
మరి పొద్దున ఇల్లు పూసుకున్నా.
ఇల్లు పూసుకున్నల్లా.
సున్నం కొట్టుకోవాలి మరి, మరి పొద్దున.
పండుకుందాం ఇంకా. ఇంత ఇప్పుడు తొందరగా పండుకుంటే ఇంక ఇటుకే లేట్ అయింది. ఇప్పుడు పండుకుంటే మరి తొందరగా లేస్తాం పొద్దున. సో ఓకే ఫ్రెండ్స్, అందరికీ good night.
Good night.